హాయ్, హలో, నమస్తే అండి. RRB గ్రూప్ డికి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులందరికీ కూడా కెమిస్ట్రీ నుంచి ఎక్కువగా అడుగుతున్న క్వశ్చన్స్లో ఎలిమెంట్ ఇచ్చి దాని యొక్క సింబల్ ఏంటి అని అడుగుతున్నాడు, లేకపోతే సింబల్ ఇచ్చి దాని యొక్క లాటిన్ నేమ్ అనేది ఏంది అని అడుగుతున్నాడు అండి. సో మనకి దాని యొక్క లాటిన్ నేమ్స్, సింబల్స్ డిఫరెంట్గా ఉండే 11 ఎలిమెంట్స్ ఉంటాయండి మన కెమిస్ట్రీలో. ఆ 11 ఎలిమెంట్స్కి సంబంధించి నేను పూర్తిగా బాక్స్లో ఒక వీడియోని చేయడం జరిగిందండి. ఆ వీడియో యొక్క డిస్క్రిప్షన్ లింక్లో ఇస్తాను, ఒకసారి చూడండి. ఒకసారి దీన్ని డిస్కస్ చేద్దామండి. గోల్డ్ అనేది ఆరం అనే లాటిన్ వర్డ్ నుంచి వస్తుంది. సో దాన్ని ఏయుగా ఇండికేట్ చేస్తాం. గోల్డ్ అనగానే మనం జీ కానీ జీవో కానీ అనుకుంటామండి, కాదు. సో ఏయు అని గుర్తుంచుకోవాలి. సిల్వర్ అంటే ఎస్ అని ఫస్ట్ లెటర్ తీసుకోవడం జరుగుతుంది మనం. సో ఫస్ట్ లెటర్ కాదండి, ఎస్ అంటే సల్ఫర్ ఉంటుంది. సో దాన్ని కూడా గుర్తుంచుకోవాలి. సిల్వర్ యొక్క లాటిన్ నేమ్ అర్జెంటమ్, దీంట్లో నుంచి ఏజీని పిక్ చేసి ఏజీగా రాయడం జరిగింది. సో ఇలా టోటల్గా 11 టంగ్స్టన్ వరకు, గోల్డ్ నుంచి టంగ్స్టన్ వరకు, టంగ్స్టన్, వోల్ఫ్రమ్ డబ్ల్యూ అనే లెటర్తో ఇండికేట్ చేస్తామండి. సో ఇవన్నీ ఉన్నాయి ఆ వీడియోకి సంబంధించి. ఆ వీడియోను పూర్తిగా చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you very much.